ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు తారా అండి. తారా గారి వయసు వచ్చేసి థర్టీ టూ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ కేజీస్ ఉంటారండి. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి చామన ఛాయలో చూడడానికి చాలా అందంగా కనిపిస్తారండి. తారా గారు ఒంగోలులో ఉంటానని కూడా చెప్పారండి. ఇంజనీరింగ్గా జాబ్ చేస్తున్నానని చెప్తున్నారు. నెలకు రెండు లక్షల వరకు శాలరీ సంపాదిస్తానని కూడా చెప్తున్నారండి. తనకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకి ఒక పాప కూడా ఉందని చెప్తున్నారండి. తన హస్బెండ్ అనారోగ్యంతో చనిపోయారంట. అప్పటి నుండి తన పాపను చూసుకుంటూ ఉంటున్నానని కూడా చెప్తున్నారు. పాప ఎప్పుడు డాడీ డాడీ అంటూ ఉండేదంట. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నానని చెప్తున్నారండి. తను పాపకి మంచి తండ్రిగా, నాకు మంచి భాగస్వామిగా ఉంటే చాలని కోరుకుంటున్నారండి. తనని చేసుకునే అబ్బాయికి ముప్పై లక్షల కట్నం మరియు ఇరవై ఎకరాల భూమిని కూడా ఇస్తామని అంటున్నారండి. డబ్బు కొరత మాత్రం ఏమ ఏమి లేదని కూడా చెప్తున్నారండి. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ కూడా లేదని చెప్తున్నారు. తనకి పిల్లలున్నా కూడా పర్వాలేదని అంటున్నారండి. దయచేసి అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే మర్చిపోకుండా ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు.